తిరుమలలో దేవుడికి తలనీలాలను అందిస్తూ తన కొడుకు మార్క్ పరిస్థితి మరింత మెరుగుపడాలని, అలానే తన భర్త కొడుకుకు మించిన మరొక ఆనందం తన జీవితంలో ఇంకేమీ లేదు అంటూ అన్నా లెజినా చేసిన సంఘటన ఇప్పుడు అందరికీ ఆశ్చర్యాన్ని గురి చేస్తూ ఉంది. దానికి కూడా ఒక పెద్ద కారణం ఉందని చెప్పాలి. అయితే అన్నా లెజినా తను ఒక ఇండియన్ అమ్మాయి కాదు, అయినప్పటికీ కూడా ఇండియన్ పద్ధతుల్ని పాటిస్తూ పవన్ తాగే నీళ్ళ నుండి తను నడిచే జోళ్ల వరకు ప్రతిదీ కూడా తనకి దగ్గరుండి అందిస్తూ స్వయాన ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటుంది. అయితే ఈ మధ్య కాలంలో కాస్తంత వీరిద్దరికి మనస్పర్ధలు వచ్చాయనే చెప్పాలి. పవన్ కళ్యాణ్ ఎక్కువగా రాజకీయాలు, ప్రజలు అంటూ తిరుగుతూ తనని పిల్లల్ని పెద్దగా పట్టించుకోవడం లేదు అంటూ మనస్పర్ధలు కాస్త వచ్చినప్పటికీ వాటన్నిటిని ఈ జంట సార్ట్అవుట్ చేసుకుంటూ కనిపించేశారు. ఇక ప్రస్తుతం సింగపూర్లో పిల్లలతో కలిసి ఉంటున్న అన్నా లెజినా మార్క్ పరిస్థితి ఈ విధంగా కావడం, అగ్ని ప్రమాదానికి గురవడం, ఇక అంతలోనే చాలా సీరియస్ అవుతూ రావడంతో తను ఇప్పుడు ఇండియా అయితే తిరిగి వచ్చేసింది. పవన్ కళ్యాణ్ దగ్గరుండి స్వయాన అయితే కొడుకు భార్యని తీసుకురావడం జరిగింది. అలా ఆ విజువల్స్ కూడా బయటికి వచ్చేసాయి. ఇక అలానే సింగపూర్ నుండి తిరిగి వచ్చాక అన్నా లెజినా తిరుమలలో దేవుడికి మొక్కుకున్న మొక్కును కూడా చెల్లించుకుంది. తను ఫారెన్లో పుట్టి ఫారెన్ పద్ధతుల్ని నేర్చుకున్నప్పటికీ ఇండియాకి చేరుకున్నాక పవన్కి ఇష్టమైన పద్ధతుల్లో పూర్తిగా మారిపోయింది. ఆఖరికి కొడుకు అనారోగ్య పరిస్థితిపై తిరుమల దేవుడికి మొక్కుకోవడం అనేది మరింత అన్నా లెజినాపై గౌరవాన్ని పెంచుతూ ఉందని చెప్పాలి పవన్ ఫ్యాన్స్కి. ప్రస్తుతం వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా బయటకు వచ్చేసాయి. అలానే తన కుమారుడు త్వరగా కోలుకోవాలి అంటూ అభిమానులు సైతం ఎంతగానో మొక్కుకుంటూ బెస్ట్ కామెంట్స్ని అందిస్తున్నారు. తన గుండెలో కూడా ఎంతో అందంగా పద్ధతిగా కనిపించడంపై బెస్ట్ కామెంట్స్తో పాటు లైక్స్ కూడా సోషల్ మీడియా వేదికగా అదిరిపోతున్నాయనే చెప్పాలి.